దాదాపు 90 గంటల అవసరం పూర్తి బైబిల్ చదవడం కోసం. బైబిల్లో 66 పుస్తకాలు, 1188 అధ్యాయాలు, 31,100 వచనాలు, 7,83,088 పదాలు, 36,02,582 అక్షరాలు వాడబడినవి. పాత నిబంధన 39 పుస్తకాలు, 929 అధ్యాయాలు, 23,143 వచనాలు, 6,02,582 పదాలు వాడబడినవి. క్రొత్త నిబంధన 27 పుస్తకాలు, 260 అధ్యాయాలు, 7,957 వచనాలు, 1,89,506 పదాలు వాడబడినవి. పాత నిబంధన క్రొత్త నిబంధన కంటే దాదాపుగా 3.5 రెట్లు ఎక్కువ. బైబిల్ అంతట్లో ఒకే అధ్యాయం కలిగినటువంటి పుస్తకములు 5. పాత నిబంధన 1, క్రొత్త నిబంధన 4. బైబిల్లో ఎక్కువ వచనాలు కలిగినటువంటి అధ్యాయము కీర్తన 119వ కీర్తన, Longest chapter in the Bible. బైబిల్లో బహు తక్కువ వచనాలు కలిగినటువంటి అధ్యాయము కీర్తన 117వ కీర్తన, కేవలం 2 వచనాలు మాత్రమే వాడబడినవి. బైబిల్లో అతి చిన్న వచనము యోహాను 11వ అధ్యాయం 35వ వచనం, కేవలం 2 పదాలు మాత్రమే వాడబడినవి. బైబిల్లో అతి పొడవైన వచనము ఎస్తేరు 8వ అధ్యాయము 9వ వచనము, 90 పదాలు వాడబడినవి.